Simple and tasty banana cake చూపించేస్తాను ఈ వీడియోలో మీకు. మాయిస్ట్‌గా చాలా టేస్టీ ఉంది. పక్కా ట్రై చేయరు ఒకసారి. ఈ bananacake కోసం ముందుగా ఒక బౌల్ తీసుకొని అందులోకి ఒక 3 బనానాస్ వరకు పీల్ చేసుకొని స్మాష్ చేసుకోవాలి. స్మాష్ చేసుకున్న బనానాలోకి కర్డ్ కూడా వేసుకొని అట్లనే ఒక కప్ అంత షుగర్ వేసుకొని మంచిగా విస్క్ చేసుకోవాలి. ఇవన్నీ మంచిగా మిక్స్ అయిన తర్వాత ఇప్పుడు అందులోకి జల్లెడ పెట్టుకొని హాఫ్ కప్ అంత కోకో పౌడర్ అండ్ 1 కప్ అంత గోధుమ పిండి వేసుకోవాలి. నేను ఇక్కడ ఎట్లాంటి మైదా పిండి అయితే వాడతలేను. ఇదంతా మొత్తం జల్లెడ పట్టేసుకొని ఈ డ్రై ఇంగ్రీడియంట్స్ అన్ని వెట్ ఇంగ్రీడియంట్స్ అన్ని కలిసేంత వరకు కలుపుకోవాలి. విస్కర్తోని కలుపుకోండి, స్పాచులాతో మాత్రం అస్సలు కలపకండి. ఎక్స్ట్రా ఫ్లేవర్ కోసం నేను ఇందులోకి డార్క్ చాక్లెట్ అట్లనే చాకో చిప్స్ కూడా యాడ్ చేస్తున్నాను. మీరు కావాలంటే చూసుకోండి, లేకపోతే స్కిప్ చేసుకోవచ్చు. It's your wish. ఈ చాకో చిప్స్ అండ్ చాక్లెట్ కూడా ఒకసారి మొత్తం కలిసేంత వరకు కలుపుకొని నెక్స్ట్ ఇందులోకి అట్లనే బేకింగ్ సోడా వేసుకోండి చిటికెడు. బేకింగ్ సోడా కూడా మొత్తం కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు వచ్చేసి మెయిన్ ఇంగ్రీడియంట్ బాయిలింగ్ వాటర్. ఇది వేసుకోవడం వల్ల కేక్ అనేది మాయిస్ట్గా వస్తుంది. బాయిల్ వాటర్ వేసుకొని మొత్తం కలిపేసుకోండి. కన్సిస్టెన్సీ చెక్ చేసుకోండి. ఇంకా థిక్గా అనిపిస్తే కొన్ని కొన్ని వాటర్ యాడ్ చేసుకుంటూ కలుపుకోండి. బాయిలింగ్ వాటర్ యాడ్ చేయడం వల్ల కేక్ చాలా మాయిస్ట్గా ఫ్లఫీగా ఉంటుంది. పక్కా ట్రై చేయరు, మిస్ చేయకండి. ఇవంతా కలిపేసుకొని ముందుగా మనం రెడీ చేసి పెట్టుకున్న టిన్లోకి, ఏదైనా కేక్ టిన్ ఉంటే కేక్ టిన్ వాడండి, లేకపోతే ఏదైనా ఇలా టిఫిన్ బాక్స్లో యూజ్ చేసి అందులో మొత్తం బ్యాటర్ వేసేసి choco chips and dark chocolate కూడా గార్నిష్ చేసేసి ముందుగానే ఇక్కడ ప్యాన్లోకి సాల్ట్ వేసేసుకొని ప్రీ హీట్ చేసుకున్నాను. 15 మినిట్స్ వరకు ప్రీ హీట్ చేసుకున్న దాంట్లోకి ఈ కేక్ బ్యాటర్ టిన్ కూడా పెట్టేసి మూత పెట్టేసి ఒక 45 మినిట్స్ వరకు కుక్ చేయండి. 45 మినిట్స్ తర్వాత స్పోక్ ఇట్లా కుచ్చి చూస్తే ఇట్లా రావాలి. ఇట్లా కొంచెం టచ్ అయితే చాలు మాయిస్ట్గా ఉన్నట్టు. అలా ఇప్పుడు తీసేసి ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుంటే సరిపోతుంది. కేక్ మొత్తం కూల్ అయి రూమ్ టెంపరేచర్కి వచ్చిన తర్వాత మాత్రమే డిమోల్డ్ చేయాలి, లేకపోతే అసలు చేయదు, విరిగిపోతుంది. అంతే, simple and tasty banana chocolate cake అయితే రెడీ. టేస్ట్ మాత్రం జబర్దస్త్ ఉంది. ఒకసారి మీరు కూడా పక్కా ట్రై చేయరి. నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోరి.